హాయ్, హలో, నమస్తే, welcome back our channel. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం అందరు పూజలు చేసేసారా? ఇంకా నాదైతే ఉదయం నుంచి బిజీ బిజీ అయిపోయింది. కొంచెం లేట్గా అయితే పోస్ట్ చేస్తాను నాది వరలక్ష్మి వ్రతం వీడియోస్. ఇవన్నీ ముందు తీసున్నాయి కదా, ఇవన్నీ కూడా మనకి అప్లోడ్ అయిపోయిన తర్వాత వరుసనే వస్తాయి అన్నమాట. అదే నెక్స్ట్ శుక్రవారం అవ్వచ్చు, లేదంటే తర్వాత కూడా అవ్వచ్చు. తెలుసు కదా, మనం ముందు తీసిన వరుసనే పెట్టుకుంటా వస్తూ ఉంటాను. ఫ్రెష్గా పెడదాం అనుకుంటా కానీ ఒక్కోసారి ఇంకట్లా వాయిదాలు పడిపోతూ ఉంటాయి. నేను అప్పుడు కూడా వీడియోలు తీయకూడదు, మనం డైలీ ఎప్పుడెప్పుడు పెట్టేటట్టయితేనే వీడియోలు తీద్దాం అనుకున్నాను. కానీ ఇవన్నీ కూడా మిస్ అయిపోతాం కదా, బ్లౌజెస్ శారీస్ ఎలా ఉన్నాయి ఏంటనేది. నేను కనీసం షార్ట్స్ అన్నా అప్పుడు పెట్టాల్సింది. ఎడిటింగ్కి మనకి తమ్నేల్స్కి వాటికి టైం కుదరక ప్రతి వీడియోలో చెప్తానే ఉన్నాను, కొత్తగా ఏం కాదులేండి. ఆ బ్లౌజ్ అయితే ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. నాకైతే మాత్రం చాలా బాగా నచ్చింది, కలర్ కాంబినేషన్ కానీ వర్క్ కానీ అయితే. మేము చేయించింది త్రీ బ్లౌజెస్ అయితే మగ్గం వర్క్ చేయించాము. త్రీ బ్లౌజెస్లో ఇది అయితే మాత్రం కలర్ కాంబినేషన్ కానీ లుక్ కానీ దీని శారీ కానీ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇది పెళ్ళి బ్లౌజ్ అనమాట, అంటే ఈ శారీ మీదే ఈ బ్లౌజ్ మీద అనమాట పెళ్ళి జరిగేది. ఇది ఇంకొక బ్లౌజు, ఇది కూడా ఇప్పుడు స్టిచ్చింగ్ చెయ్యాలి. ఇది ఈ రోజే ఇచ్చారు, నేను ఉదయం వెళ్ళి తీసుకొచ్చి ఇంకా ఈ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేస్తుంది. లాస్ట్ బ్లౌజ్ అనమాట ఇదైతే ఇప్పుడు మీకు చూపించేది మగ్గం వర్క్ బ్లౌజు. వర్క్ అయితే మాత్రం బాగుంది. మీకు కావాలన్నా కూడా వర్క్ నేను చేయించి స్టిచ్చింగ్ అయితే చేయించి ఇస్తానన్నమాట. స్టిచ్చింగ్ కావాలంటే స్టిచ్చింగ్, ఓన్లీ వర్క్ కావాలన్నా కూడా మనకు దగ్గరలోనే ఉంది, చీరాల దాకా వెళ్ళవసరం లేదు. అడ్రస్ చెప్పమన్నా చెప్తాను. ఒకవేళ ఎవరన్నా మన వీడియోస్ ఇక్కడ దగ్గరలో ఎవరన్నా చూస్తున్నట్టయితే దగ్గర చీరాల దాకా వెళ్ళే పని లేకుండా శారీ అయితే అదనమాట ఆ బ్లౌజ్ మీదకి. అది నెక్స్ట్ స్టిచ్చింగ్ చేస్తాను. ఇప్పుడు ఆల్రెడీ మీకు కనిపిస్తుంది కదా, ఆ శారీ మీద బ్లౌజ్ అయితే అయిపోయింది గ్రీన్ కలరు. నెక్స్ట్ ఇంకొక బ్లౌజ్ కూడా అయిపోయింది, వంకాయ కలర్ అనమాట. అది blouse and saree fall stitching చేసి ఒకటైతే అయిపోయిందనమాట. మనకి పెద్ద ఫాల్ తీసుకొచ్చేయమన్నారు, కొన్నిటికైతే పెద్ద ఫాల్ దొరకలేదు, మీడియం సైజ్ అయితే దొరికినాయి. చిన్న ఫాల్ అయితే దేనికి వేయలేదు ఈసారి పెళ్లి బట్టలకి. వీళ్ళన్నీ కూడా పెద్ద బార్డర్స్ వచ్చినాయి కదా, కొంచెం పెద్ద ఫాల్లే తీసుకొచ్చేయమన్నారు. వాళ్ళ దగ్గర లేవు కలర్స్ పెద్ద ఫాల్స్ కోసం వెళ్తే. ఇంకా మీడియం సైజ్ వస్తాయి అన్నమాట, అంటే పెద్ద ఫాల్ కాదు అట్లాగని రిబ్బన్ ఫాల్ కాదు, మీడియం సైజు. నేను ముందు వీడియోస్లో కూడా చాలా వీడియోస్లో చెప్పుంచాను అనమాట. మనకి త్రీ వేరియేషన్స్లో ఉంటాయి ఫాల్స్ అనేవి. ఇప్పుడు నేను వేస్తుంది అయితే మీడియం సైజు ఫాల్ అనమాట. కొన్నిటికి అన్నిటికీ అని చెప్పను, కొన్నిటికి అవి దొరికినాయి, కొన్నిటికి ఇవి దొరికినాయి. ఒక బ్లౌజ్ అయిపోయిందని చెప్పి శారీ బ్లౌజ్ ఒకటి ఫినిష్ అయిపోయిందని చెప్పా కదా, దానికి వచ్చేసి నేను పఫ్ హ్యాండ్స్ పెట్టాను. అసలు ఇవన్నీ కూడా డీటెయిల్స్గా మీకు వీడియో తీసి పెడదాం అనుకుంటాను, కానీ నాకెందుకో నా టైం సెట్ కాదు. నేను పని చేస్తానే ఉంటాను, కానీ ఒక్కొక్కళ్ళు ఎలా మెయింటైన్ చేస్తున్నారు టైలరింగ్ అండ్ యూట్యూబ్, ఇంట్లో వర్క్, పిల్లల్ని చూసుకోవటం కానీ అన్నీ అసలు ఎలా మెయింటైన్ చేస్తున్నారో నాకైతే అర్థం కాదు ఒక్కోసారి అయితే. కానీ ఎవరు ప్లానింగ్లు వాళ్ళకు ఉంటాయిలేండి, కానీ నేనైతే మాత్రం ప్లానింగ్ అయితే ఏం చేసుకోను, వరుసనే ఇంకా నిద్రలేసిన కాంచి పనులు చేసుకుంటానే ఉంటాను. ఒకటి తర్వాత ఒకటి అయినప్పటికే అవుతాయి అని ప్లాన్ చేస్తే అది ఖచ్చితంగా నేను ప్లాన్ చేశానా అస్సలు మొహమాటం కూడా లేదు, అది తప్పకుండా ఫెయిల్ అయిపోయిద్ది. అస్సలు ఒక ప్లాన్ కూడా సక్సెస్ అవ్వదు, అదేంటో తెలీదు. ఒక డే కాదు, వన్ అవర్కి ఈ వన్ అవర్లో ఈ పని చేస్తాం అనుకుంటే ఆ అనుకున్న ఒకటి రెండు నిమిషాల్లోనే వేరే పని మనకు పడిద్ది అనమాట. అప్పుడు ఈ పని వదిలేసి ఆ పనికి వెళ్తాను. అందుకని నేను ప్లాన్ అసలు చేసుకోను. ప్లాన్ చేసుకున్నానంటే ఖచ్చితంగా ఫెయిల్ అయ్యిద్ది. మనం మొండికేసి కూర్చున్నా కూడా అది కనీసం ఐదు నిమిషాలు పది నిమిషాలు కాబట్టి ఒక పావు గంట ఇరవై నిమిషాలు లాస్ట్ మినిట్లో అయినా సరే అది ఖచ్చితంగా ఫెయిల్ అయ్యిద్ది. అందుకని చెప్పేసి నేను అస్సలు ప్లాన్ చేసుకున్నాను, అది మన జాతకంలోనే ఉన్నట్టుంది. చూసారు కదా, ఇప్పుడు యూట్యూబే నా జాతకం తెలియాలంటే యూట్యూబే ఒక పెద్ద నిదర్శనం అనమాట. ఎందుకంటే నేను స్టార్ట్ చేసి ఎంత తెలియపోయినా కూడా మరి ఇంకా అసలు గ్రోత్ కానీ వ్యూస్ కానీ ఏం లేకుండా ఎలా ఉండేది చెప్పండి. ప్రతి వీడియోస్లో నేను ఇదే సోది చెప్తున్నాను, మీకు కూడా బోరు కొడుతూ ఉండొచ్చు, చెప్పిందే చెప్తా ఉందని. ఈ శారీ ఫాల్ కూడా అయిపోయింది, ఆ శారీ పక్కన పెట్టేశాను. ఫాల్ కూడా చాలా రకాలుగా వేస్తున్నారు, మాట్లాడుకుందాం. ఇంకా అన్నీ కూడా నేను స్టిచ్చింగ్ అండ్ కటింగ్ వీటి గురించి అయితే నేను కొంచెం తగ్గించి ఈ మధ్య ఇవి నా ఒపీనియన్స్ అంటే కొన్ని వీడియోస్ చూసినప్పుడు నాకు కొన్ని ఒపీనియన్స్ అయితే వస్తుంటాయి. మీకు ఇక్కడ ఒక డౌట్ క్లియర్ చేస్తాను. ఇప్పుడు శారీ ఉంది కదా, చివరైతే నేను చిగురంచు కుట్టట్లేదు, అది ఖర్చు. మా మేము వీవింగ్ చేస్తాం కాబట్టి దాని విలువ మాకు తెలుసు కాబట్టి మేమైతే స్టిచ్చింగ్ చెయ్యము. అడుగుతాను అనమాట కస్టమర్స్ని, స్టిచ్చింగ్ చేయమంటారా వద్దా అని చెప్పేసి. కొంతమంది చేయించుకుంటారు, కొంతమంది చేయించుకోరు అనమాట. స్టిచ్చింగ్ కట్ అని చెప్పేసి అటు అంద అలాగా ఉంచుతారనమాట. మాకు శారీ స్టార్టింగ్ అప్పుడు అండ్ ఎండింగ్ అప్పుడు ఖర్చు పెడతాం, ఆ ఖర్చు అయితే అట్లా ఉంచేస్తారనమాట. ఆ కట్ చెంగు వైపు అయితే కట్ చేసి కుట్టించుకోరు. అందుకని చెప్పేసి నేనైతే కస్టమర్స్ని అడుగుతాను కుట్టమంటారా లేదని. కుట్టద్దు అని కొంతమంది చెప్తారు, కొంతమంది కుట్టించుకుంటారు కట్ చేసి పోగులు వచ్చేస్తాయి అని. కానీ పోగులేం రావు, ఎందుకంటే మనకు లోపలే ఉండిద్ది కాబట్టి దానివల్ల ఇబ్బంది ఏమి ఉండదు. ఈ కస్టమర్స్ని అయితే అడిగాను, కుట్టొద్దు అని చెప్పారు. నేను ఇంకా అట్లా వదిలేసాను అనమాట. ఒక సైడ్ అయితే మాత్రం ముళ్ళు వేయించుకుంటామని చెప్పారు. అటు కూడా నేను స్టిచ్చింగ్ చేయట్లేదు. ఏందబ్బా స్టిచ్చింగ్ గురించి చెప్పనని చెప్పేసి అప్పుడే చెప్పేస్తుంది అనుకోమాకండి. కాకపోతే అది కొంతమందికి నేను ఆ చివరి కుట్టలేదని ఎవరో ఒక్కరికన్నా డౌట్ వచ్చింది కదా, అందుకని ముందుగానే చెప్తున్నాను. చెప్తున్నాను కదా, నేను ఇంకా వీడియోస్లో అయితే మాత్రం మనం చేసే పని గురించి కాకుండా కొన్ని కొన్ని విషయాలు ఇప్పటి వరకు నేను అస్సలు మాట్లాడకూడదు, మన వీడియోస్ గురించి మనం మాట్లాడుకోవాలి, వేరే వాళ్ళ గురించి నేను అసలు చాలాసార్లు అనుకుంటానన్నమాట. వీడియోస్ కొన్ని అప్పట్లో మనం చూసేటప్పుడు ఇప్పుడు కొన్ని వీడియోస్ అయితే ట్రెండింగ్లో ఉంటా ఉంటాయి అన్నమాట. ఈ స్టిచ్చింగ్ గురించి కొంతమంది ఒక ఈ ఫాలే తీసుకోండి, గంటలో పది కొట్టచ్చు ఇరవై కొట్టచ్చు అని చెప్పేసి వీడియోస్ పెడతా ఉంటారు. అట్లాగనమాట. నేను ఆ టాపిక్ గురించి మాట్లాడకూడదు అనుకుంటానే మాట్లాడతలేదు అనమాట. మాట్లాడుకుందాం అనుకుంటాను, కానీ వీడియో దగ్గరకు వచ్చేసి మనకెందుకు కాంట్రవర్సీలు, మన వీడియోస్ మనం చేసుకుంటా పోతే సరిపోతుంది కదా అనిపిస్తూ ఉండిద్ది. ఇప్పుడైతే మాత్రం కొంచెం అంత కాంట్రవర్సీకి వెళ్లకుండా నా ఒపీనియన్ మీతో షేర్ చేసుకోవడంలో తప్పులేదని అయితే నేను అనుకుంటున్నాను. మనం ముందు ముందు కూడా కొంచెం కొన్ని టాపిక్స్ గురించి అయితే మాట్లాడుకుందాం స్టిచ్చింగ్ చేసుకుంటానే. ఎందుకంటే ఇవన్నీ ఎప్పుడు తీసినాయో అప్పుడు నేనేం చే వీడియో తీసేటప్పుడు అనుకుంటాను అనమాట, ఈ వీడియోలో ఈ టాపిక్ గురించి మాట్లాడాలి, స్టిచ్చింగ్ గురించి మాట్లాడాలి, అట్లాగా చాలా అనుకుంటూ ఉంటాను. కానీ వీడియోస్ అదే రోజు లేదా అదే గంటలోనో రెండు గంటలోనో ఎడిటింగ్ చేసి పోస్టింగ్ చేసామంటే ఆ మ్యాటర్ గుర్తుండిద్ది. ఇంకా మనం ఇవి కొంచెం టైం గడిచే కొద్దీ ఆ మ్యాటర్ గుర్తుండదు. కానీ నేను ఏదో ఒక టాపిక్ అయితే తీసుకొని ఫినిష్ అయితే చేస్తానన్నమాట. మీరు స్టిచ్చింగ్ కావాల్సిన వాళ్ళు స్టిచ్చింగ్ అబ్జర్వ్ చేసుకోండి, లేదా నా మాటల్లో ఏదన్నా నేను మంచిగా మాట్లాడుతున్నానా తప్పుగా మాట్లాడుతున్నానా అవి కూడా విని నాకు కొంచెం కామెంట్ అయితే చేయండి. నాకు ఎలాగైనా సరే ప్రస్తుతానికి ఒక యూట్యూబ్లో సక్సెస్ అయితే అవ్వాలని ఉంది. చెప్పాను ముందు ముందు వీడియోస్ చూసినట్టయితే మీకు అర్థమైద్ది, నాకు అంత అవసరం లేదు. చూసారు కదా ఫాలు, ఇగో చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మరీ ఒక నిమిషం రెండు నిమిషాల్లో ఫాలు గంటకు పది పదిహేను ఇట్లా అయితే నేను స్టిచ్చింగ్ చేయలేను. కానీ నాకు ఒక్కొక్క ఫాల్కి పది నుంచి పదిహేను నిమిషాలు పట్టింది అనమాట. నేను మీరు చూస్తూనే ఉన్నారు, పక్కకు జరగలేదు, స్టిచ్చింగ్ చేస్తూనే ఉన్నాను. ఫాల్ అయితే పది నుంచి పదిహేను నిమిషాలు అయితే పట్టింది. ఎంత ఫాస్ట్ అయినా చిన్న మిషన్లో కూడా చెప్తున్నారు, గంటకి మనం పది ఫాలు స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, ఇంట్లో మిషన్ ఉంటే చాలు, మిషన్ కుట్టడం రాకపోయినా అట్లా తమ్నేల్స్ అయితే పెడతా ఉంటారనమాట. అవన్నీ కూడా నేను చూస్తూ ఉంటాను. సరే కానీ వాళ్ళకి అట్లా జరుగుతుందేమో, మనకైతే అవ్వదని చెప్పి ఒక్కోసారి కాంప్రమైజ్ అవుతూ ఉంటాను. ఒక్కోసారి ఏమో కామెంట్ పెడదాం అనిపించింది అనమాట, లైవ్లో స్టిచ్చింగ్ చేయండి ఎట్లానో చూద్దాం అని చెప్పేసి. ఎందుకులేండి ఇప్పుడు వీడియోస్ ఫాస్ట్గా పెట్టేసేసి అట్లా చెప్తూ ఉంటారు. కొంతమంది కొత్తగా స్టిచ్చింగ్ చే చేసేవాళ్ళు నేర్చుకునే వాళ్ళకి వాళ్ళకి కొంచెం ఇబ్బంది కదా. కానీ మీరు శారీస్ ఎలా ఉన్నాయో కామెంట్ అయితే చేయండి అబ్బా ప్లీజ్.
అదైతే పెళ్లి చీర అని చెప్పాను కదా, ఇది లాస్ట్న మడతింది. Bye, thanks for watching.